ఏడుగురు చిన్న పిల్లలు అందరూ కూడా 20-25 ఏళ్ళ లోపే ఇక్కడికి వచ్చి కొమరెల్లి గుడి దర్శనం చేసుకొని, దేవుని దర్శనం చేసుకొని ఇక్కడికి వచ్చి నీళ్లు చూస్తే ఎవరికైనా నీళ్ళతో ఆడుకోవాలనే ప్రేమ చిన్నపిల్లలు అందరికీ ఉంటుంది. ఆ విధంగా వాళ్ళ నీళ్ళ దగ్గరికి పోవడు, నీళ్ళతో ఆడుకుంటుంటే ఇంకా ఆడుకోవాలనిపిస్తుంది. అది ప్రతి ఒక్క మనస్తత్వం. కానీ దురదృష్టం ఏంటంటే ఐదుగురు ఆ విధంగా ఒకలేనుకో లోపలికి కూడా వాళ్ళకి తెలియదు ఎక్కడ. మీరు చూడాలి, అసలు బ్రిడ్జి కట్టే మన కొండపోచమ్మ ప్రాజెక్ట్ చేసేటప్పుడే ఆ చేసేటోళ్ళు ఏం సేఫ్టీ మెజర్ తీసుకున్నారు అనేది మనం గమనించాలి. నిజంగా ఇంత పెద్ద బ్రిడ్జి కట్టిర్రు, మరి దానికి సేఫ్టీ మెజర్స్ అయితే తీసుకోవాలి కదా. వాళ్ళ చిన్న పిల్లలకి ఏం తెలుసు ఎక్కడ ఎంత పొక్కు ఉంది, ఎట్లా దిగుతాము, దానికి సేఫ్టీ మెజర్స్ అంటే ఇక్కడ సీసీ కెమెరాలు ఉండాలి. నిజంగా దీని మీద రేపు రాబోయే కాలంలో గవర్నమెంట్ ఒక కమిషన్ వేయాలి. అప్పుడు సేఫ్టీ మెజర్స్ ఏం తీసుకున్నారు, సీసీ కెమెరాలకు ఎంత బడ్జెట్ కేటాయించిర్రు, లేకపోతే రేలింగ్ కట్టాల్సిన అవసరం ఉండేనా, నిజంగానే రేలింగ్ కట్టి కట్టనట్టు కూడా బిల్లు తీసుకున్నారా, అవన్నీ కూడా ఈ దాంతో ఇంత 5 మంది చనిపోయినప్పుడన్నా ఎంక్వైరీ చేసి ఇంతకు మొదలు దీన్ని కట్టేటప్పుడు మనం ఎగ్జాంపుల్ నాగార్జున సాగర్ తీసుకుందాం, అక్కడికి ఎవరైనా పోనిస్తారా?
నా కెమెరా వస్తుందన్న. గీళ్ళు 10 TV
ఎవరిని పోనీయరు. మరి ఇక్కడ ఇంత నిర్లక్ష్యం ఎందుకు చేసింది పాత గవర్నమెంట్? దీని మీద సీసీ కెమెరాలు బడ్జెట్ ఎంత కేటాయించారు, లేకపోతే సేఫ్టీ మెజర్ల ట్రాక్ కోసం రేలింగు ఏదో ఒకటి కట్టాలి. అసలు ఏవి కట్టక ఇవన్నీ ఇటువంటి చిన్న పిల్లలకు తెలియ ఘటన ఇది.
అన్నా.
కానీ మేమేం కోరేదంటే దాని మీద ఒక ఎంక్వైరీ కమిషన్ లెక్కేసి ఇప్పటికన్నా సేఫ్టీ మెజర్స్ చేపియాలి. ఎందుకంటే రాబోయే కాలంలో ఇటువంటి దుర్ఘటన, ఎందుకంటే ఎంత బాధాకరం, ఒక్కటే ఫ్యామిలీలో ఇద్దరు పిల్లలు, వాళ్ళిద్దరు కష్టం చేస్తేనే వాళ్ళ ఫ్యామిలీ బతుకుతుంది. అటువంటి ఇద్దరు పిల్లలు కూడా దేవుని దగ్గరకు వచ్చి ఇక్కడ చనిపోయారు. అదేవిధంగా మీరు అందరూ అన్నిటికన్నా ఒకటి గమనించాలి, ఈ గజ్వేల్లో 3 సార్లు మన ఎమ్మెల్యే గారికి ఓట్లేసి 2 సార్లు ముఖ్యమంత్రి చేసినాం. ఆయన ఈడికేచి పిలిస్తే కూతవేటి దూరం ఉన్నాడు. దొర ఈడనే మరి తాగుతుండా తింటుండా, ఈయన దాకా వచ్చిపోవచ్చు కదా 2 నిమిషాలు. ఇంతమంది ఇంత పెద్ద ఘటన అయితే మీరు చూడాలి. మా దగ్గర ఇది ఒకటే కాదు, ట్రైన్ యాక్సిడెంట్ అయ్యి అంతమంది చనిపోతే వాళ్ళందరూ గజ్వేలోలే. కానీ అక్కడికి కూడా 10 ఏళ్ళలో ఒక్కసారి రాలే. అక్కడ ఏడా కొండగట్టుకు పోతే అక్కడ చనిపోయిన దగ్గరికి ఎక్కడ రాలే. ఇవాళ మాకు ఇది 1 o'clock ఏదో అంటే అప్పుడే మనం సీఎం ఆఫీస్ నుంచి మాకు ఫోన్ వచ్చింది, మీరు అర్జెంట్ ఎల్లూరి, అక్కడ ఒక్కరిని బతికించిన అదృష్టమే, లేకపోతే వాళ్ళని ఎంత తొందరగా అయితే అంత తొందరగా తీయాలని ఆలోచనతోనే ఇవాళ ప్రభుత్వ యంత్రాంగం చాలా బాగా పనిచేసింది. ఇక్కడ ఎవరో సిఐ అట, రూరల్ సిఐ, ఆయన స్విమ్మర్ అట, ఆయన అక్కడ దిగి కూడా ఈ పిల్లల్ని ఎక్కడ ఉన్నారు అనేది ముదాలు తీసింది ఒక్క అతన్ని ఆయన్ని. తర్వాత ఈ విధంగా వాళ్ళందరినీ తీసినందుకు ఇక్కడ ఉన్న యంత్రాంగాన్ని అభినందిస్తున్నా. కానీ అదే యంత్రాంగాన్ని హెచ్చరిక కూడా చేస్తున్నాం, ఇంకొకసారి ఇటువంటి కాకుండా దీనికి సేఫ్టీ మెజర్స్ చేయాల్సిన బాధ్యత ఇప్పుడున్న మా కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉంది. తప్పక రేపు రాబోయే కాలంలో ఆ సేఫ్టీ మెజర్స్ చేసి తీర్థం.
పాతగా ఇంతకు మొదలు ఇండ్ల అవకతవకలు కూడా ఎన్నేళ్ళు అయిందండి ఇది కట్టి, 8 ఏళ్ళ. రోడ్ ఎట్లుందో మీరందరూ అదే రోడ్డు మీద వచ్చిర్రు, నేను కూడా అదే రోడ్డు మీద వచ్చిన. మరి అలా కన్స్ట్రక్షన్స్ ఇప్పుడు ఏది ఎక్కడ కట్టినా దానికి ఇప్పుడు మనం ఒక మాల్ కడతాం, ఒక ఇల్లు కడతాం, కడితే దానికి సేఫ్టీ మెజర్స్ ప్రతి దగ్గర తీసుకుంటారు. మరి ఇంత పెద్ద ప్రాజెక్ట్ కట్టినప్పుడు సేఫ్టీ మెజర్స్ ఏ విధంగా ఉండాలనేది మనం అందరికీ తెలుసు. మరి అవన్నీ కూడా పాత కాంట్రాక్టర్లు ఎవరైతే దొబ్బి తిన్నారో వాళ్ళని మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం పరంగా వీళ్ళని తప్పక ఆదుకుంటాం, కానీ ఇంకా కూడా ఆ తప్పులు చేసిన వాళ్ళు వాళ్లకు దండిగేసి వాళ్ళను ఏమంటారు వాళ్ళకు వసూలు చేసే విధంగా కూడా ఒక చట్టం చేసి దీనికి కారణమైన వాళ్ళని కూడా శిక్షించే విధంగా వాళ్ళకు ఏదో ఫైన్ వేసి పెనాల్టీ వేసి రేపు రాబోయే కాలంలో వీళ్ళందరికీ కారణం ఎవరైతే కాంట్రాక్టర్ ఉందో వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవాలని మేము మా ప్రభుత్వాన్ని మీ ద్వారా కోరుతాం.
అంటే ఎక్స్గ్రేషియా ఏమన్నా ప్రకటించండి.
ఎక్స్గ్రేషియా తప్పక వీళ్ళ ఐదుగురికి కూడా మేము రేపా ఎల్లుండా మా ముఖ్యమంత్రి గారి దగ్గర పోయి తప్పక ఎంత అయితే అంతా వాళ్ళతోని వాళ్ళందరికీ, ఎందుకంటే వాళ్ళందరూ కూడా బీద పిల్లలే, మేము చూసినాం కదా ఐదుగురికి ఐదు వాళ్ళందరి ఫ్యామిలీస్తో మాట్లాడినాం. తప్పక ఎక్స్గ్రేషియా మా ముఖ్యమంత్రి గారితో ప్రకటిస్తాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.